మాకు తెలిసి ఇప్పటి వరకు మీరు గెస్ట్ చేసే ఉంటారు, మీరు ఏదేదో అనుకోకండి. ఇది జస్ట్ మా బావకి నా లోపల ఉన్న ఫీలింగ్స్ మొత్తం ఒక ప్రపోజల్ విధంగా చెప్పబోతున్నా. ఇవన్నీ డెకరేషన్ ఎందుకు ఇంత ఫార్మల్గా చేశానంటే అజ్జుకి చాలా ఇష్టం ఈ మల్లె పువ్వులు, ఇలాంటి డెకరేషన్స్ అవన్నీ.
ఇవన్నీ చూస్తే మూమెంట్ వేరేలా ఉంటుంది. ఇవన్నీ వద్దు.
ఏ మూమెంట్ లేదు, నేను ఆల్రెడీ చెప్పేసా.
తలుపు లేకు, కెమెరా లోపడే ఉన్నాడు. మనకు బ్రేకప్
సరే, మంచి విషయం చెప్పాను నీకు.
ఇట్లా రొమాంటిక్ అంటే మళ్ళీ మనం లిప్ లాక్తో స్టార్ట్ చేస్తాం కదా.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మొగుడు పెళ్ళాలు.
సో ఇట్లా నువ్వు షార్ట్ ఫామ్ వద్దు, మనం ఏదైనా డైరెక్ట్ అటాక్ లేదు చెప్పేసి నువ్వు అను.
I love you. ఎందుకో నువ్వంటే చాలా ఇష్టం. రోజు రోజుకి నువ్వు నా నుంచి దూరం అయిపోతే నేను తట్టుకోలేను. అటు pandu కూడా నాతోనే ఉంటా, నాతోనే నీతోనే ఉంటా, నీతోనే ఉంటా అంటది. మరి ఇద్దరు నీతోనే ఉండాలా ఏంటి? అయితే నువ్వు నన్ను దూరం చేస్తే నేను తట్టుకోలేను బాబా.
అంత తట్టుకోలేవాడు ఏం చేస్తావు?
చూస్తావా ఏం చేస్తానా అని?
దా దుప్పట్లు అవుతాం మీద.
అరే
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
నిజంగా నీకు నా మీద ప్రేమ లేదా?
ప్రేమ లేని నేను పండుతో కొట్లాడుతానా, మౌనికతో కొట్లాడుతానా, సనతో కొట్లాడుతానా, ఈ దునియాతో ఈ ప్రపంచంతో కొట్లాడుతానా? ఇట్లా రియల్ ప్రేమి కూడా అజ్జు అంటే.
మిస్టర్ మజ్ను.
సరే కమ్ let's.
ఇవన్నీ కాదు, చెప్పు.
ఏ పని కాదండి భలే ఉందో లోపల వేరంత లేకపోతే ఇప్పుడు అవుతుందంటే ఎట్లా అవుతుంది? అంతే లోపల వెళ్ళు, బ్లడ్ ఇక్కడికి ఇక్కడికి సుర్రు సుర్రు ఎగురుతుంది. కానీ నేను చూసినప్పుడు నేను అనుకున్నా, నా వరకు నువ్వే నా అదృష్ట దేవతలు. నువ్వు ఇక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా నువ్వే నా ప్రాణం. నా మన ఇద్దరి మధ్యన పండు లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కావాలంటే వాళ్ళతో కాసేపు ఎంజాయ్ చేస్తే కానీ లైఫ్ అంతా నీదే.
Hey guys, welcome back to our channel Mister Ajay official. So నేనేంటి ఈ గెటప్లో ఇలా ఇంట్రో కొడుతున్నా అనుకుంటున్నారా? ఒకసారి కెమెరా మొత్తం తిప్పిరది.
సో నాకు మా బావకైతే పెళ్ళైతే అయిపోయింది. పెళ్ళి అయింది కానీ ఎప్పుడు పర్ఫెక్ట్ ప్రపోజల్ అని ఎప్పుడు చెప్పుకోలే, నేను చెప్పుకోలే, మా బావ కూడా చెప్పుకోలే. దాని మధ్యలోనే ఏదేదో జరిగింది. సో అందుకే రోజు అన్ని తీసుకొచ్చా. మాకు తెలిసి ఇప్పటి వరకు మీరు గెస్ట్ చేసే ఉంటారు, మీరు ఏదేదో అనుకోకండి. ఇది జస్ట్ మా బావకి నా లోపల ఉన్న ఫీలింగ్స్ మొత్తం ఒక ప్రపోజల్ విధంగా చెప్పబోతున్నా. మా బావ యాక్చువల్లీ బయటికి పోయిండు. అజ్జు కాల్ చేస్తా ఒకసారి రమ్మని. వాడు యాక్సెప్ట్ చేస్తాడా లేదంటే ఎలా రియాక్ట్ అవుతాడు. పెళ్ళి చేసుకున్నాడంటే యాక్సెప్ట్ చేసినట్టే అని మీరు అనుకోవచ్చు. పెళ్ళి వేరు ప్రేమ వేరుగా. హలో హలో, ఎక్కడున్నావు?
బయట
సరే అర్జెంట్గా ఒకసారి ఇంటికి రావా, నీకు ఒక విషయం చెప్పాలి.
ఇప్పుడే కానీ ఇంటి నుంచి వచ్చిన గొర్రె మళ్ళీ ఇంటికి రమ్మంటావు.
సరే రా, ఒక ఫైవ్ మినిట్స్ రా. సో మా బావ వచ్చిన వెంటనే ఎలా రియాక్ట్ అవుతారేమో తెలీదు. ఆ లోపల మొత్తం క్యాండల్ అని ఇప్పుడే ఆరించా. ఇవన్నీ డెకరేషన్ ఎందుకు ఇంత ఫార్మల్గా చేశానంటే అజ్జుకి చాలా ఇష్టం ఈ మల్లె పువ్వులు ఇలాంటి డెకరేషన్స్ అవన్నీ. సో మా బావ వచ్చిన తర్వాత
అంతులేని ready four hundred fifty four night. మళ్ళీ కొత్త ఎందుకు?
రా నీకు ఒక విషయం చెప్తా.
ఏంద్రా ఈ పంచాయతీ? నేను బయట వేరే అమ్మాయితో డేటింగ్లో ఉన్నా.
ఇవే ఇవే వద్దు అన్న. సరే రా కూర్చో, నీకు ఒక విషయం చెప్పాలి.
ఇవన్నీ చూస్తే మూమెంట్ వేరేలా ఉంటుంది. ఇవన్నీ వద్దు.
ఏ మూమెంట్ లేదు, నేను ఆల్రెడీ చెప్పేసా
తలుపు లేకు, కెమెరామెన్ లోపడే ఉన్నాడు.
తెలుసు. కెమెరామెన్ లోపలే ఉన్నారు. జస్ట్ నేను ఒక విషయం చెప్దామని పిలిచా. కూర్చో
కూర్చోవాలా?
కూర్చో అటు.
వద్దు, కూర్చుంటే నేను మంచిని కాదు.
ఏ అరే కూర్చో బాబు. చూడు, నేను నీకోసం మంచి విషయాలు చెప్పాలని పిలిచిన. ఇలా నా దగ్గర తిట్టించుకోకు, కొట్టించుకోకు, కూర్చో.
ఓ నీతో పాటు ఇంకోళ్ళు ఉంటే బాగా ఉంటుందా?
ఇవే తమాషాలు వద్దొచ్చు, కూర్చో.
పండు ఉంటే బాగుంటుందా?
ఇదే ఇదే వద్దు, ఇవన్నీ మాట్లాడడానికి పిలిచాను.
చెప్పు డ్యూడ్. అయినా నువ్వు అంటే లైక్ ముందే ప్లాన్ చేసావా? అయితే అంటే లైక్ వేరే ఒక అమ్మాయి వస్తుందని చెప్పి ఇట్లా
ఏంటి వేరే అమ్మాయి ఎప్పుడు చూసినా ఇదేనా? నేను ఇంత మంచిగా రెడీ అయ్యి ఇవన్నీ ఎఫర్ట్స్ వేరే అమ్మాయి కోసం పెడతానా ఏంటి?
ఏం రెడీ అయినా ఏం రెడీ ఏం రెడీ అయ్యాలి. అయినా గర్ల్స్కి మేకప్, మనకి మేకప్
సరే ఆగు, మంచి విషయం చెప్పాను నీకు.
ఇట్లా రొమాంటిక్ అంటే మళ్ళీ మనం లిప్ లాక్తో స్టార్ట్ చేస్తాం ఇక.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మొగుడు పిల్లలు.
రొమాంటిక్ కాదు చూడు, నువ్వు నన్ను అలా చూడకు, నాకు సిగ్గవుతుంది.
నువ్వు నా అబ్బా నువ్వు నా అంటే ఏందిరా అంటే ఏంది? సీ ఇట్లా నువ్వు షార్ట్ ఫామ్ వద్దు, మనం ఏదైనా డైరెక్ట్ అటాక్ లేదు చెప్పేసి నువ్వు అను.
I love you,
ఏ ఏంట్రా ఇది I love you.
I love you నిజంగా బావా. చిన్నప్పటి నుంచి నాకు నువ్వంటే ఇష్టం కాబట్టి ఫస్ట్ నుంచి నువ్వు పండు రిలేషన్షిప్లో ఉన్నారని ఆగిపోయినా. తర్వాత నువ్వు వచ్చి అడిగింది కాబట్టి నాకు కొంచెం ఫీలింగ్ ఉంది సరికి నేను ఒప్పుకున్నా. ఇప్పటి వరకు నీ మనసులో నిజంగా పండు ఉందో లేదో అయితే అందరూ కమెంట్లో చెప్తున్నారు, ఆ పండు కొట్టింది, సనక కొట్టింది, తర్వాత పండు కోసం అగరికి నువ్వు నన్ను కొట్టినావు. అయినా సరే నాకెందుకో నీ మీద ఉన్న పిచ్చి ప్రేమ పోవట్లేదు.
అట్లుంటుంది మనతోని. అంటే ఒకసారి అంటే అంటే బేసికల్గా లైక్ నిజంగా మనకు పెళ్ళయిందా?
నీకు నువ్వే తాళి కట్టినావుగా, నువ్వే తాళి కట్టినావుగా.
తాళి కట్టానా? తాళి కట్టాక ఈ ప్రేమలేంటి?
ఎందుకో నువ్వంటే చాలా ఇష్టం. రోజు రోజుకి నువ్వు నా నుంచి దూరం అయిపోతే నేను తట్టుకోలేను. అటు పండు కూడా నాతోనే ఉంటా, నాతోనే నీతోనే ఉంటా, నీతోనే ఉంటా అంటది. మరి ఇద్దరు నీతోనే ఉండాలా ఏంటి? నిజంగా నువ్వు దూరం అయిపోతే నేను ఉండలేను.
అంతులేని ప్రేమ నీతోనే, నా గుండె నీతోనే ఉంటుందిగా. కానీ పండు అంతగానో ప్రేమిస్తుందిగా పాపం,
ప్రేమిస్తుంది, నేను ఆమె ప్రేమ తప్పనట్లే. అయితే నువ్వు నన్ను దూరం చేస్తే నేను తట్టుకోలేను బావా.
అంత తట్టుకోలేవంటే ఏం చేస్తావు?
చూస్తావా ఏం చేస్తానా అని?
దా దుప్పట్లు అవుతాం కదా.
అరే
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
ఇవే వద్దు, నేను సీరియస్గా మాట్లాడుతున్నా. ఎప్పుడు చూస్తున్నా
బీయింగ్ రొమాంటిక్ is రూడా? చెప్పండి, ఇట్లా రొమాంటిక్ కూడా తప్ప ఎవరికైనా. ఇప్పుడు ఇప్పుడు నేను కూడా నా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేద్దాం అంటున్నా.
నేను నా ఫీలింగ్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నీకు. Understand my feelings.
C ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎక్స్ప్రెస్ చేస్తారు their feelings. Someone will hug, someone will kiss, someone do something something. Ajju ఎప్పుడు సంథింగ్ సంథింగ్ చేస్తాడు to express his feelings, you know.
I'm just saying that I having a genuinely love for you. I really love you.
నేను ఎంత మంచిగా చెప్తుంటే.
అంటే నాకు ఇన్ని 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 రోజుల నుంచి ఏ అమ్మాయి నాకు ఈ విధంగా ప్రపోజ్ చేయలే కదా, లైక్ లోపల తీసుకోవాలంటే లైక్ కానీ సడన్గా ప్రేమ ఏంటి ఇంతగానం అంటే మన ఇద్దరి మధ్య అసలు మన
నేను అదే చెప్తున్నాను కదా, చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ఇష్టమే.
నాకు తెలిసి మొన్న కొట్టిన దెబ్బకి నీ మైండ్ తగ్గించింది అనుకుంటా, అందుకని లేనిపోయిన ప్రేమలో నా మీద వస్తున్నాయి. That's right.
కొడితే ప్రేమ ఎందుకు వస్తుంది చెప్పు? నువ్వు కొట్టిన తర్వాత నేను నీకోసం ఎందుకు వచ్చానంటే నీ మీద ఉన్న ప్రేమ.
నువ్వు కూడా నాకు నువ్వు కూడా నువ్వు కూడా నాకు చాలా ఇష్టం Bhavi. అది ఇష్టం ఎలా అంటే I can't express by మాటలు, you know, చేతులతోనే అవుతుంది అది.
చేతులతోనవుతుంది. ఇలాంటి మాటలే వద్దన్నా నేను.
అంతులేని నా
ప్యూర్ లవ్ గురించి నేను చెప్తుంటే నువ్వు ఏదేదో మజాక్ చేస్తున్నావు చూడు.
మరి పండుది ఏంటి లవ్ కాదా పండుది?
నేను లవ్ ఆమె గురించి నేను చెప్పట్లే, ఇప్పుడు నేను నా లవ్ చెప్తున్నా, ఆమె లవ్ గురించి నేను మాట్లాడట్లే.
See, I genuinely love you, you know that. నువ్వు మళ్ళీ ఇవన్నీ చేసుకొని మళ్ళీ ఇవన్నీ ఎందుకు పంచాయతీలు?
నేను ఎంత కష్టపడి ప్రిపరేషన్స్ అని మొత్తం చేస్తే I genuinely love you అంట. నిజంగా నీకు నా మీద ప్రేమ లేదా?
ప్రేమ లేని నేను పండుతో కొట్లాడుతానా, మౌనికతో కొట్లాడుతానా, సనతో కొట్లాడుతానా, ఈ దునియాతో ఈ ప్రపంచంతో కొట్లాడుతానా? ఇట్లా రియల్ ప్రేమి కూడా అజ్జు అంటే.
మిస్టర్ మజ్ను.
అబ్బో నాది రియల్ ప్రేమ.
ఇప్పుడు ఇప్పుడు పది మంది అమ్మాయిలు చెప్పి పది మంది అమ్మాయిలు ప్రేమిస్తాను నేను బరాబర్గా, అంత మంచి ప్రేమ.
పది మంది అమ్మాయిని కాదు, ఒక్క అమ్మాయిని జెన్యున్ గా ప్రేమ ప్రేమించాలి, అది లవ్ అంటే.
కానీ నిజం చెప్పాలా Bhavi, ఈ ప్రేమ అనేది కొద్ది కాలమే బాగుంటుంది. ఇప్పుడు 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 నువ్వు నా పక్కన నువ్వు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు బాగానే ఉంటుంది. దాని తర్వాత నుంచి ప్రేమ ఉండదు, మ్యాజిక్ నీకు కూడా పోతుంది నాకు కూడా పోతుంది, అంతేనా కాదా?
ఏమో నాకు అలా పోదు, నా ప్రేమ అలాంటి కాదు. చూడు, నీకోసం ఎంతమంది ఎలా తిట్టినా కామెంట్ సెక్షన్ మొత్తం పబ్లిక్, సనా, పండు, మోనికక్క అందరూ ఎంత బ్యాడ్ చేసినా, మా అత్తమ్మ కూడా ఎన్ని తిట్టినా సరే అవన్నీ ఎందుకు భరిస్తున్నానంటే నాకు నీ నీకు సారీ నాకు నీ మీద ఉన్న పిచ్చి ప్రేమ అంతే. ఎప్పటికైనా ఎలాగైనా మా బావనే కదా అని.
కానీ నేను అంత బాగోను కదా, నా యావరేజ్ ఉంటా, అంత అందంగా ఉంటా, అంత కలర్ కూడా కాదు. Why on me I all this love?
నాకు తెలిసే వరకు నీలాంటి అందగాడు ఎవరూ లేరు.
నేను అందగానా? ట్వెల్వ్ హాట్ బాగానే ఉంటున్నారా? ఏమో అందరూ సరేలే. ఓ ఈ మధ్య అమ్మాయిలు కూడా బాగా మెసేజ్ చేస్తారు.
ఇవే వద్దు.
అరే మరి అంత మంచి అందగానే పట్టుకున్నావు, నీకు అర్థమైంది? You don't know the range of mind ray. Girls are messaging me. See, వాళ్ళు అంతగానో కష్టపడి మెసేజ్ చేస్తారు కదా, వాళ్ళ కష్టాన్ని గుర్తించి నేను కూడా మెసేజ్ చేస్తున్నా.
అబ్బాయిలైనా అమ్మాయి ఎందుకు మెసేజ్ చేస్తావు? ఇవే వద్దు అన్నా.
సరే ఇప్పటి నుంచి నువ్వు ఏ అమ్మాయికి మెసేజ్ లవ్ ఎందుకు వస్తుంది?
ఏ అమ్మాయి అయితే ఆ అమ్మాయిని చూస్తే లవ్ వస్తుందా నీకు? మరి
ప్రేమ వస్తుంది.
ప్రేమనా కామనా?
కామన్ కాదు అది, కామం.
ఏమో నీ కళ్ళలో మొత్తం you having a lust feelings on everyone.
Lust. యో యో అంటే కాదన్నట్టే, యా అంటే ఎస్ అన్నట్టు. ఎప్పుడు నేర్చుకుంటే ఇవన్నీ నువ్వు భాషలు.
ఏమో నేను అంత జెన్జీ స్లాంగ్ రాదు నాకు.
సరే కానీ నీ ప్రే నీ ప్రేమ ఇలా తలుపుతావా, ఇలా చెప్తావా?
నేను ఎంత మంచిగా పూలిస్తే చూడండి గైస్, ఎంత
నీకు అర్థమైతలేదు.
ఏంటి
ఇప్పుడు ఈ ప్రేమ పువ్వు ఆడేడితే వాడిపోతుంది, అదే ఇట్లా చింపి ఇట్లా వేస్తే ఇక్కడ ఉంటుంది, అది గుండెలోకి వెళ్ళిపోతుంది.
ఇట్లుంటే గుండెలో వెళ్ళిపోతుందా?
అంటే మనం వేరే వేరే గేమ్లు ఆడతాం కదా రాత్రి.
అది లాజిక్. నేను లస్ట్ ఫీలింగ్ గురించి మాట్లాడలే, లవ్ గురించి మాట్లాడుతున్నా.
See, romance is not lust, you know, romance is a feeling of love. తెలుసుకో ఇవన్నీ నువ్వు. ప్రేమలో ఉండే రొమాన్సే రియల్ అయిన లవ్. ఇట్లా మాట్లాడుకొని ఇట్లుంటే it's not, it's love, it's love, I know that. కానీ రియల్ లవ్ అంటే రొమాన్స్ అంతేగా.
అది లస్టే, లవ్ కాదు. లస్ట్ అవును, లస్ట్ ఫీలింగ్ కి లవ్ అని పేరు పెడుతున్నారు అంతే కొంతమంది.
అవునా? అదే అంతే అంతే అదే అర్థమవుతుంది. చూడు, నువ్వు నా పక్కన నా పక్కన పండు కూడా ఉండాలి, మీ ఇద్దరితో ఎంజాయ్ చేయాలని చెప్పొస్తుంది. ఇదంతా లస్టేనా? లేదు, లవ్వే.
నాకు తెలుసు నీవు ఎప్పటికైనా నువ్వు నీ పండుని మర్చి మర్చిపోవు, ఫిక్స్ అది.
ఏ పండుని మర్చిపోయానా?
మాటి మాటికి ఇప్పుడు వరకు పండు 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 అనే అంటున్నావు.
సరే, నేను పండు పేరు తీసినా నీకు బాధ అవుతలే కదా? అవుతుందా?
అవుతుంది మరి. ఇప్పుడు నేను వేరే అబ్బాయి పేరు తీస్తే నీకు బాధ అవ్వదా?
ఏ లేదు.
నీకు లవ్ ఫీలింగే లేదు నాగా నా మీద.
సి, ప్రేమ ఫీలింగ్ లేదు, ఇంత కొట్లాడుతానా?
కొట్లాడడం అయితే నేను ఎన్నిసార్లు కొట్టించుకున్నా కొట్లాడినా.
సరే కమ్ let's.
ఇవన్నీ కాదు చెప్పు.
ఏ పని కాదండి, భలే ఉందో లోపల వేడంత లేకపోతే ఇప్పుడు వద్దు అంటే ఎట్లా అవుతుంది? ఆతే లోపల వెళ్ళు, బ్లడ్ ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి జుర్రు జుర్రు అని ఎగురుతుంది.
సో నా ప్రపోజల్ నచ్చిందా నీకు? నా లవ్ గురించి ఏం చెప్దాం అనుకుంటున్నా?
యాక్చువల్గా కొన్ని క్యాలరీస్ బంద్ చేద్దాం ప్రస్తుతానికి.
ఇది ప్రపోజల్, ప్రపోజల్ ఇది కెమెరా పెట్టి
సి బేసికల్గా there are so many ways to burn the calories, కానీ రొమాంటిక్గా కూడా క్యాలరీస్ బంద్ చేయొచ్చు అంట. తెలుసా ఎందుకు ఎట్లా తెలుసా నీకు?
అవన్నీ కథలు తెలుసు.
అది ఎలానా ఎలా చెప్పు ప్లీజ్, నాకు తెలియదు, నాకు excitement. I should learn, I should.
అరే వీడు ఏదేదో మాట్లాడుతున్నాడు కెమెరా ముంగట.
చీ, ప్రేమ అన్నప్పుడు ముద్దులు పెట్టుకోరాజు. Very good, that's okay bro.
ముద్దుకి క్యాలరీకి ఏం సంబంధం చెప్పవా ప్లీజ్?
ఏమో ఒక ముద్దుకి like two fifty to three hundred calories burn అవుతాయంట. అంటే చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేసా, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని. అంటే ప్రపోజ్ చేసా కదా, ఈ ప్రపోజ్ చేసిన హీట్ మూమెంట్లో ఇంకెన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయో చూడు బ్రో. యాపిల్ వాచ్ క్యాలరీస్ కూడా ఎన్ని క్యాలరీస్ బర్న్ అయినా చెప్తుంది ఇప్పుడే.
నేను ఏం చెప్తున్నా, వీడైతే వీడు యాపిల్ వాచ్, వేరే అమ్మాయి, లస్ట్ ఫీలింగ్, calories.
సరే, I love you, you love me, I love you, okay? ఇంకేం కావాలి?
నేనేమన్నా కొలీగా లేదంటే ఎంప్లాయీ నీకు హ్యాండ్ ఇస్తున్నావు?
అరే ముద్దొద్దంటది, హగ్గొద్దంటది, కెమెరా ఉందంటది, అన్నీ ఇదే చెప్తుంది ఏంద్రా?
అయితే ప్రేమగా చెప్పాలి, ఇలా పట్టుకొని I love you అని.
ప్రేమనా? ఆవు, let feel, let me let me feel that all these things, okay? చెయ్యి.
చూడు Bhavi, నేను చూసినప్పుడే నా గుండె గంటకి వేగానికి నలభై సార్లు కాదు, యాభై సార్లు కాదు, డెబ్బై సార్లు కొట్టుకుంటుంది.
చెప్పు.
డెబ్బై సార్లు కొట్టుకుంటుంది గంట నిమిషానికి. సారీ, డైలాగ్ మిస్ అయ్యా. కానీ నేను చూసినప్పుడే నేను అనుకున్నా, నా వరకు నువ్వే నా అదృష్ట దేవతవి. నువ్వు ఇక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా నువ్వే నా ప్రాణం. నా మన ఇద్దరి మధ్యన పండు లాంటి ఎంతమంది వచ్చినా కావాలంటే వాళ్ళతో కాసేపు ఎంజాయ్ చేస్తే కానీ లైఫ్ అంతా నీదే.
మళ్ళీ అదే ట్విస్ట్.
అదే కాదే, ఇప్పుడు మధ్యలో ఒక అమ్మాయి వచ్చింది, అమ్మాయి నాతో గడపాలనుకుంటే అమ్మాయితో టైం గడిపి నీకు మొత్తం నా టైం ఇస్తున్నా కదా.
మరి ఆమెతో టైం పాస్ చేస్తాను ఎందుకు చెప్తావు?
టైం పాస్ అంటే లేదు, జస్ట్ అమ్మాయితో ఒకసేపు ఇట్లా. ఇప్పుడు ఇప్పుడు నేను మన ఇద్దరు లవ్లో ఉన్న మధ్యలో ఒక అమ్మాయి వస్తుంది, ఆమెతో కొంచెం గడిపేసి వచ్చేస్తాను నీతో.
Don't mess up my proposal day, okay?
That's that's not that's not true love కదా.
See, don't mess up my proposal day. I'm
Not messing, I'm just kissing.
I'm just saying <laughs> that I I really love you.
I too love me, sorry, love you. అంతులేని అయ్యా మర్చిపోయిన తేయడం పువ్వు.
వద్దులే, నేనే తెచ్చాను పువ్వు.
ఏ నీ పూలు వేరు, నా పువ్వు వేరు. నా ఈ పూలలో ఫ్లేవర్స్ ఉంటాయి, you know, గులాబీ పువ్వు, హైబిస్కస్, మల్లె పువ్వు,
దేవుడా,
ఇవన్నీ పూలు. సడన్గా ఎందుకంత ప్రేమ?
ఏమో చెప్పానుగా ఫస్ట్ అండ్ ఫస్ట్ నుంచి నువ్వంటే చాలా ఇష్టం.
ఈ క్యాండిల్స్ ఇవన్నీ, wow, it's very good you know. I never get a propose like this you know that I'm very happy with this you know.
సరే, ఎండింగ్ చెప్పు, మనకి ఇంకా చాలా పని ఉంది గైస్, మేము బయటకు పోవాలి.
పని ఏ బయట ఏం పనిలే పిచ్చిదానా. మేము మంచి గ్రిల్ చికెన్ ఆర్డర్ పెట్టుకొని సినిమా చూస్తూ. ఏ సినిమా?
మూవీ నైట్ ఈరోజు.
My ఫాల్టా, Your ఫాల్టా?
Our fault.
Our fault వచ్చింది? Our fault వచ్చిందా?
Part three వచ్చింది వచ్చింది.
అయితే అవర్ ఫాల్ట్ చూద్దాం. అంతులేని ఆపండి రా, మేము కాసేపు.
కెమెరా.